సంస్కృతం మే ప్రియా భాషా, సంస్కృతం చింతయామ్యహం, సంస్కృతేన సదా వచ్మి, సంస్కృతాయ చ జీవనం, సంస్కృతాన్మే స్థితం సర్వం, సంస్కృతస్య వ్రతీ సదా, సంస్కృతే మే దృఢా బుద్ధిః, హే సంస్కృత నమోస్తుతే. ఉపవాచికే పాపస్య ఫలం ఇతి కథ, పుటసంఖ్య 75, 75. భారతీయ ఇతిహాసే సాహిత్ये విశిష్య సంస్కృతసాహిత్ये बोधकथानां महत् स्थानं विद्यते। बोधकथाः महत् स्थानम् आवहन्ति च। तादृशाः कथाः सत्कथाः वास्तविक्यः च। एतासु कथासु अनेके सन्देशाः निहिताः वर्तन्ते। अस्माकं भारतीयसंस्कृतसाहित्ये, भारतीय इतिहासे वा संस्कृतसाहित्ये वा बोधकथाः बहवः सन्ति। ये कथाः अस्माकं नीतिं बोधयन्ति तादृशकथाः, तादृश्यः कथाः उत्तमस्थानम् अपि प्राप्नुवन्ति। तादृशकथाः वास्तविक्यः अपि भवन्ति। इदानीम् इतिहासः वास्तविकः, श्रीमद् रामायणं, महाभारतं वास्तविककथा। यथा कथा प्रचलिता तथा कविना विरचिता। तादृशवास्तविककथाः भवन्ति। एतासु कथासु सन्देशाः, नीतिसन्देशः, धार्मिकसन्देशाः बहवः भवन्ति। बहोः कालादारभ्य एताः कथाः जनान् परमसत्यं प्रति प्रेरयन्ति। परमसत्यं तात्विकविषयः यः अस्ति तं प्रति जनान् प्रेरयन्ति कथाः। सत्यमेव वक्तव्यं, नीतिः सर्वदा आचरणीया, धर्मः सर्वदा आचरणीयः, सर्वदा धर्मचिन्तनं स्यात्। एतादृश नीतिं बोधयन्ति कथाः। ये पठितवन्तः कथायाः प्रभावेण ते अनुसरन्ति अपि।
एवं रूपेण जनानां कृते परमसत्यं बोधयित्वा प्रेरयन्ति। छात्राणां बालकानां मानसिकविकासाय नैतिकजीवनं यापयितुं च एताः कथाः महदुपकरिष्यन्ति। तासु अन्यतमा एषा कथा। छात्राणां बालानां मानसिकविकासः सर्वमपि शास्त्रे एव पठित्वा ज्ञातव्यम् इति कष्टमस्ति। अतः అన్నింటినీ మనం శాస్త్రంలోనే చదివి తెలుసుకోవాలి అని అంటే అది సాధ్యమయ్యే పని కాదు. కథలు కావ్యాలు ఎందుకు చదవాలని అంటే మనకు తెలియనటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవడానికి మనం కథలని కావ్యాలని చదవాలి. చూడండి, ఒక 10 రాగాల పేర్లు చెప్పండి అంటే అలవోకగా మనం చెప్పేస్తాం. కళ్యాణి, మోహన, ఆనందభైరవి, శంకరాభరణం, ఇలా మనం టకటక ఒక 10 రాగాల పేర్లు చెప్తాం. రాగాల పేర్లు తెలిసినంత మాత్రాన మనం సంగీత విద్వాంసులమయ్యామా? సంగీత శాస్త్రం అసలు చదవనే లేదు, రాగాల పేర్లు ఎట్టా చెప్పారు? ఒక 10 ఆసనాల పేర్లు చెప్పగలం. వృక్షాసనం, తాడాసనం, కుక్కుటాసనం, అర్ధచక్రాసనం, ఈ రకంగా. అండ్ యోగశాస్త్రం తెలుసా మనకి? తెలియదు. కానీ ఇవి ఎలా చెప్పగలమనంటే ఆ కావ్యాలు ఈ కావ్యాలు చదివి ఉండడం వల్ల, సినిమాలు చూసి ఉండడం వల్ల ఆ సినిమాల్లో ఇలాంటి అంశాలు మనకి అలవోకగా తెలిసిపోతుంటాయి. 30 IPC 302 ప్రకారం ఈ ముద్దాయికి మరణశిక్ష విధించడమైనది అని చెప్తాడు. IPC 302 అంటే ఇండియన్ పీనల్ కోడ్ IPC 302 చట్టం ప్రకారం ఇతనికి ఉరిశిక్ష, అంటే అది ఉరిశిక్షకు సంబంధించిండేది ఆ చట్టం. మరి ఈ చట్టం చదవకుండా IPC 302 అని ఎలా చెప్పగలం మనం అని అంటే సినిమా చూడడం వల్ల ఈ ప్రభావం. అంటే సినిమా అంటే కావ్యం కాబట్టి ఒక కావ్యాన్ని చదవడం వల్ల మనం కావ్యంలో ఎన్నో రకాలైనటువంటి విశేషాంశాలని మనం తెలుసుకుంటాం. మనకి ఏ శాస్త్రంలోనూ అదాటు మనకు తెలియనటువంటి, మనం చదవనటువంటి విశేషాంశాలని కావ్యం ద్వారా మనం తెలుసుకుంటాం. ముఖ్యంగా కావ్యం ద్వారా ధర్మాధర్మ చింత గురించి మనం బాగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎదుగుతున్నటువంటి బాలలు, అనేక రకాల శాస్త్రాలను చదువుతున్నటువంటి బాలలకి కథా సాహిత్యం అనేది చాలా అవసరం. వాళ్ళు ఆ కథలు చదివినప్పుడు వాటిల్లో ఆ కథలను చదివి ఆ కథల ద్వారా ఏర్పడినటువంటి నైతికమైన బుద్ధి వికాసం నైతికంగా జరగాలి. జరిగినప్పుడు ఏమవుతుందంటే వాడు చదివినటువంటి శాస్త్రాన్ని సమాజానికి ఉపయోగపడేలా ఉపయోగిస్తాడు. శాస్త్రం బాగా తెలిసినటువంటి వాడికి నైతికమైనటువంటి బుద్ధి అనేది లోపించింది అని అంటే వాడు చదివినటువంటి ఆ కెమిస్ట్రీ, ఫిజిక్స్ ద్వారా ఇంతలో బాంబు ఒకటి తయారు చేసి వాడు చదివిన కాలేజీ కిందనే పెడతాడు. ఈరోజు బాంబులన్నీ తయారు చేస్తున్నటువంటి వాళ్ళు, స్మగ్లింగ్స్ చేస్తున్నటువంటి వాళ్ళు, ఇంకా ఎన్నో రకాలైనటువంటి దురాగతాలను చేస్తున్నటువంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాదా? బాగా చదువుకున్నటువంటి వాళ్ళు. బాగా చదువుకున్నారు కాబట్టే వాడు అలాంటి ఎక్కడో బాంబు పెట్టి ఎక్కడి నుంచో రిమోట్తో దాన్ని పేల్చేయగలుగుతున్నాడు. కాబట్టి వాడిలో తగ్గిండేది ఏమిటంటే నైతికమైన బుద్ధి తగ్గింది. ఆ నైతికమైనటువంటి బుద్ధి ఇలాంటి భాషా విషయకమైనటువంటి కథలు, కావ్యాలు, పద్యభాగము, గద్యభాగము, వ్యాకరణము, భాష గురించి తెలుసుకోవడం అనేది సున్నితమైనటువంటి విషయం. లలితా హృద్యారమణీయా అమృతవాణి సంస్కృత భాష. ఆ లలితమైన హృద్యమైన రమణీయమైనటువంటి మనస్సు ఎవరికైతే ఏర్పడుతుందో అతడు డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, ఇంకొక ఉపాధ్యాయుడైనా, మరొక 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 ఏ పని చేసినా కూడా ఆ వ్యక్తిలో ఉన్నటువంటి నైతికత అనేది అతనిలో ఉన్నటువంటి శాస్త్రజ్ఞానము సమాజానికి మంచిగా ఉపయోగపడేలా చేస్తుంది అనే అంశం ఇక్కడ చెప్తూ ఉన్నారు. నైతిక జీవనం యాపయితుం ఏతాహ కథాః మహదుపకరిష్యంతి. మనం ఖచ్చితంగా ఈ విధమైనటువంటి వివరణ అక్కడ ఇస్తాం. తాసు అన్యతమా ఏషా కథ, వాటిల్లో ఒకటి ఈ కథ. బోధకథాః ప్రథమం హిందీ భాషాయాం అశోక కౌశికేన విరచితాః. బోధకథాః అనేటువంటి పేరుతో హిందీ భాషలో అశోక కౌశిక్ అనేటువంటి ఒక కవి ముందుగా రచన చేస్తే ఆ కథలని డాక్టర్ సంజీవ ఏతాః సంస్కృత భాషాయాం అనూదితవాన్, సంస్కృత భాషయా అనూదితవాన్. డాక్టర్ సంజీవ సంస్కృత విద్వాన్, సంస్కృతమాతు సేవార్థం కటిబద్ధశ్చ. అతడు సంస్కృత విద్వాంసుడు, సంస్కృత మాతుః సేవార్థం కటిబద్ధः, ఆమె సేవ కోసమే అతడు కటిబద్ధः అస్తి సర్వదా. తాదృశ డాక్టర్ సంజీవేన హిందీ భాషాతः సంస్కృతేన అనూదితాः కథాः బాలకథాः తతः స్వీకృతా పాపస్య ఫలం ఇతి అద్యతనకథ. కుత్రచిత్ ఉభౌ వణిజౌ ఆస్తాం, తయోः ప్రగాఢా మైత్రి, ఉభౌ అపి ఏకస్య ఏవ గ్రామస్య నివాసినౌ. గ్రామే తయోः వాణిజ్యస్య గ్రామే తయోः వాణిజ్యం అసఫలం జాతం. తదా తౌ చింతితవంతౌ అన్యः దేశः గంతవ్యः ఇతి. ఉభౌ అపి సహైవ అన్యదేశం గతవంతౌ. కుత్రచిత్ ఒకానొక గ్రామంలో ద్వౌ వణిజౌ, ఇద్దరు వ్యాపారస్తులు ఉన్నారు. తయోః ప్రగాఢ మైత్రి, వాళ్ళకి గాఢమైనటువంటి స్నేహం ఉంది. ఉభావపి ఏకస్య ఏవ గ్రామస్య నివాసినౌ, ఇద్దరు కూడా ఒకే గ్రామానికి చెందినటువంటి నివాసులు, ఒకే గ్రామంలో నివసిస్తూ ఉన్నటువంటి వారు. గ్రామే తయోహో, ఆ గ్రామంలో వాళ్ళిద్దరి యొక్క వాణిజ్యం అసఫలం, వాళ్ళ యొక్క వ్యాపారం అనేది దెబ్బతినింది, సఫలం అవ్వలేదు, విఫలం అయింది. తదా తౌ చింతితవంతౌ, వాళ్ళు ఏమనుకున్నారు, అన్యః దేశః గంతవ్యః, మనం మరొక ప్రదేశానికి వెళ్ళాలి అనుకొని ఇద్దరు కలిసి అన్యదేశం గతవంతౌ. తస్మిన్ దేశే వాణిజ్యం కృత్వా తౌ ప్రచురం ధనార్జనం కృతవంతౌ. పరిశ్రమశీలత నిష్కపటత చ తయోః స్వభావः. తయోః కారణేన ఏవ తౌ శీఘ్రమేవ ధనవంతౌ సంజాతౌ. గృహస్య స్మరణం యదా ఆగతం తదా తౌ నిర్ణీతవంతౌ యత్ గృహం ప్రతి గంతవ్యం ఇది. తస్మిన్ దేశే, వీళ్ళు ఏ ప్రదేశానికి వెళ్ళారో ఆ ప్రదేశంలో వాణిజ్యం కృత్వా చక్కటి వ్యాపారం చేసి ప్రచురం ధనం ప్రచురం ధనార్జనం, చాలా విశాలమైనటువంటి ధనార్జన చేశారంటే చాలా బాగా డబ్బు సంపాదించారు. పరిశ్రమశీలత, నిష్కపటత, బాగా పరిశ్రమ చేసేటువంటి కష్టపడేటువంటి మనస్తత్వం ఒకటి, నిష్కపటత ఎలాంటి మోసము లేనటువంటి మనస్తత్వం. ఇద్దరిది కూడా ప్రజలని మోసం చేయాలి అనేటువంటి ఆలోచన లేదు. వ్యాపారం చేసుకోవాలి, ఈ వస్తువును ప్రజలకు చేరవేయాలి, మనకు 4 రూపాయలు డబ్బులు రావాలి అనే ఆలోచనతో వ్యాపారం చేశారు. కాబట్టి తక్కువ సమయంలో ఎక్కువ ధనార్జన చేశారు. ఒకరోజు వాళ్ళు ఇంటికి వెళ్ళాలి అని అనుకున్నారు. గృహస్య స్మరణం ఆగత, ఇంటికి వెళ్ళాలని ఒకసారి స్మరణ వచ్చిందంటే వాళ్ళు వెంటనే నిర్ణీతవంతో నిర్ణయించుకున్నారు ఇంటికి వెళ్ళాల్సిందే అని. వాణిజ్యస్య యథాయోగ్యం వ్యవస్థాం కృత్వా తౌ గృహం ప్రతి ప్రస్థితవంతౌ. స్వధనం సువర్ణముద్రికారూపేణ పరివర్త్య కటిభాగే బద్ధ్వా తౌ యాత్రాం ఆరబ్ధవంతౌ. వాళ్ళు వాణిజ్యస్య మరి ఇక్కడ వ్యాపారం మొదలుపెట్టారు. వీళ్ళిద్దరు ఇప్పుడు ఊరు వెళ్ళిపోతే ఇక్కడ వ్యాపారం ఎలా? అందుకని ఇక్కడ వ్యాపారానికి యథాయోగ్యం వ్యవస్థం, యోగ్యమైనటువంటి వ్యవస్థను, సరి అయినటువంటి ఒక వ్యవస్థను చూశారు. ఎవరో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటారు కదా, రే నువ్వు ఇది చూసుకోరా నాయన, మేము 4 రోజుల్లో వస్తామని ఏదో చెప్పి ఒక వ్యవస్థ చేసుకొని గృహం ప్రస్థితవంతం ఇంటికి బయలుదేరారు. స్వధనం, వాళ్ళ దగ్గర దండిగా డబ్బు ఉంది. ఆ డబ్బునంతా ఏం చేశారంటే సువర్ణ ముద్రికా రూపేణ, సువర్ణ ముద్రికల రూపంలో తయారు చేసుకొని కటిభాగే నడుము దగ్గర బద్ధ్వా కట్టుకొని తౌ యాత్రాం ఆరబ్ధవంతో వాళ్ళిద్దరూ బయలుదేరారు. చాలామంది డబ్బులు జేబులో పెట్టుకోరు. అమాయకులం మనం ఏదో మన దగ్గర ఉన్నటువంటి ఆ 1000 రూపాయలు అంటే జేబులో పెట్టుకొని తిరుగుతుంటాం. కానీ వాస్తవంగా చాలామంది ఏం చేస్తారంటే డబ్బులు జేబులో పెట్టుకోకుండా ఏదో రహస్యంగా ఒక ప్యాకెట్ ఉంటుంది అక్కడ పెట్టుకోవడం, ఇంకా నడుముకు కట్టుకోవడం, బెల్ట్ ఒకటి ఉంటుంది అట్లా కట్టుకోవడం, అలా చేస్తారు. వీళ్ళు కూడా దాన్ని ఆ డబ్బుని బంగారంగా మార్చుకొని ఆ బంగారాన్ని చక్కగా నడుముకు కట్టుకొని జాగ్రత్తగా వెళుతున్నారు. యాత్రాయాం రాత్రి ఉపస్థిత తదా తౌ చింతయంతౌ సమీపవర్తిని గ్రామే వాసః కరణీయః ఇది. యాత్రలో రాత్రి వచ్చింది, ప్రయాణం చేస్తున్నారు, నడుచుకుంటూనో ఏమో పోతున్నారు, రాత్రి అయింది. రాత్రి అయినప్పుడు మరి ఒక గ్రామంలో నివాసం చేయాలి అని వాళ్ళు చింతితవంతౌ సమీపవర్తిని గ్రామే, దగ్గరలో ఉన్నటువంటి గ్రామంలో మనం రాత్రికి నివాసం ఉండి పొద్దున్నే వెళ్ళాలి అని అనుకున్నారు. తౌ ద్వౌపి గ్రామ ప్రముఖస్య గృహం ప్రాప్తవంతౌ. గ్రామ ప్రముఖః తయోః స్వాగతం కృతవాన్. ఏతౌ కుతః ఆగతౌ కుత్ర గమిష్యతః ఇది సర్వం సహ వివిధైః ప్రశ్నైః జ్ఞాతవాన్. వీళ్ళేం చేశారు? ఎక్కడ పడితే అక్కడ మనం నిద్రపోకూడదు. గ్రామ ప్రముఖ, ఆ గ్రామానికి ఒక ప్రెసిడెంట్ ఉంటాడు, ఆయన దగ్గరికి వెళ్దాం, పెద్ద ఆయన అయి ఉంటాడు, ఆయన జాగ్రత్తగా మనల్ని కాపాడతాడని ఆ గ్రామ ప్రముఖ ఎవరో కనుక్కొని ఆయన ఇంటికి వెళ్ళారు. వెళితే ఆయన కూడా ఏం చేశాడంటే తయోహ స్వాగతం కృతవాన్, వాళ్ళిద్దరికి చక్కగా స్వాగతం చేసి తవు కుతః ఆగతవంతవు, వాళ్ళు ఎక్కడ నుంచి వచ్చారు, కుత్ర గమిష్యత, ఎక్కడికి వెళుతున్నారు, సర్వం వివిధైః ప్రశ్నైః, రకరకాల ప్రశ్నలను వేసి అన్ని కనుక్కున్నారు. అయ్యా మీ పేరేంటి, మీరు ఏం పని చేస్తుంటారు, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నారు, ఎక్కడి నుంచి వస్తూ ఉన్నారు అని అన్నీ అడిగి కనుక్కున్నాడు. కనుక్కొని సహ అవగతవాన్ యత్ ఏతౌ ప్రభూతం ధనార్జనం కృత్వా ఆగతవంతౌ. అతనికి అర్థమైపోయింది ఆ గ్రామ ప్రముఖికి, వీళ్ళు సామాన్యులు కాదు, వీళ్ళు దండిగా డబ్బుని సంపాదించి ఆ డబ్బును తీసుకొని వెళుతూ ఉన్నారు అనేటువంటి విషయం వాళ్ళతో మాట్లాడినప్పుడు ఈ గ్రామ ప్రముఖికి అర్థమైంది. గ్రామ ప్రముఖస్య మనసి పాపబుద్ధి ఉత్పన్న. సహ తయోః సత్కారం కృత్వా శయనస్య వ్యవస్థాం గృహాత్ బహిః కృతవాన్. వాళ్ళకి మనసు, ఈ గ్రామ ప్రముఖ మనస్సులో ఒక దుర్బుద్ధి పుట్టింది, ఒక పాపబుద్ధి. ఏమిటది? అందుకని అతను ఏం చేశాడు, వాళ్ళకి చక్కగా సత్కారం చేశాడు. అయ్యా రండి కూర్చోండి, ఈ కూర వేసుకోండి, ఈ పప్పు వేసుకోండి, ఈ స్వీట్ తినండి అని రకరకాలుగా వాళ్ళకి అన్నీ వడ్డించి చేసి బాగా సత్కారం చేసి, అయ్యా మాకు ఇంట్లో కంటే బయట చాలా బాగుంటుంది, మంచిగా నిద్రపడుతుంది మీకు బయట 2 మంచాలు ఏర్పాటు చేశాను, పరుపులు ఏర్పాటు చేశాను, ఇక్కడ చూడండి ఎంత బాగుందో, ఎంత చల్లగా ఉందో, ఎంత అందంగా ఉందో అని ఏవో చెప్పి అన్నీ వాళ్ళని తీసుకెళ్ళి బయట పడుకోబెట్టాడు. శయన వ్యవస్థాం గృహాత్ బహిః కృతవాన్. ఇంటి బయట అతడు వీళ్ళిద్దరూ నిద్రపోవడానికి కావలసినటువంటి వ్యవస్థ చేశాడు గ్రామ ప్రముఖు.
గృహాద్ బహిః స్థాపితే మంచద్వయే తౌ శయనం కృతవంతౌ. గ్రామ ప్రముఖః గ్రామస్య లుంఠాకస్య పార్శ్వం గత్వా ఉక్తవాన్ యత్ భవాన్ ఏతయోః ద్వయోః అపి హననం కుర్యాత్, తన్నిమిత్తం అహం భవతే ప్రభూతం ధనం దాస్యామి. వెంటనే ఈ గ్రామ ప్రముఖ ఏం చేశాడు, వాళ్ళని అలా పడుకోమని చెప్పి దోపిడీ దొంగ ఉన్నాడు ఒకతను, లుంఠాకహ అంటే దోపిడీ దొంగ, అతని దగ్గరికి వెళ్ళి ఉక్తవాన్ చెప్పాడు. ఏమని? ఏతయోహో ద్వయోహో హననం కుర్యాత్, నువ్వు వీళ్ళిద్దరిని చంపేసేయాలి, వాళ్ళ దగ్గర బోల్డు డబ్బులున్నాయి, మనం నొక్కేసేద్దాం, అలా చేస్తే నీకు కూడా నేను బోల్డు డబ్బులు ఇస్తాను అని చెప్పాడు. క్రూరస్య లుంఠాకస్య దృష్ట్యా తు ఇదం కార్యం అత్యంతం సరళం. ధనం స్వీకృత్య సహ ఉక్తవాన్ గచ్చతు భవతః ఇచ్ఛాపూర్తిః భవిష్యతి. గ్రామ ప్రముఖః ప్రసన్నః సన్ అహం ఆగత్య శయనం గృహం ఆగత్య శయనం కృతవాన్. సరే, క్రూరుడైనటువంటి అత్యంత భయంకరమైన స్వభావం గలవాడైన వాడే ఆ దోపిడి దొంగకి ఇదం కార్యం అత్యంతం సరళం. ఒక మనిషిని ప్రాణం తీయడం అనేది చాలా సులభమైన పని వాడికి. కాబట్టి 100 రూపాయలు ఇస్తే హత్య చేసేవాళ్ళు ఉన్నారు ఈరోజు కూడా. ధనం స్వీకృత్య ఇతని దగ్గర కొంత డబ్బు తీసుకొని అతడు అన్నాడు, గచ్చదు భవతః ఇచ్ఛాపూర్తి భవిష్యతి, వెళ్ళు, నీ ఇష్టం అనేది నెరవేరుతుంది, వాళ్ళిద్దరిని చంపేయమన్నావు కదా, నేను చూస్తాను. ఇంకా గ్రామ ప్రముఖు, అమ్మయ్యా నేను మంచివాడికి చక్కటి పని అప్పచెప్పాను, ఇక నేను హాయిగా వెళ్ళి పడుకోవచ్చని చక్కగా ఇంటికి వెళ్ళి శయనం కృతవాన్, నిద్రపోయాడు. గ్రామ ప్రముఖస్య ద్వౌ పుత్రౌ తౌ రాత్రౌ కృషిక్షేత్ర రక్షణాయ గచ్చతః. తస్మిన్నపి దినే తౌ కృషిక్షేత్రం గతవంతౌ రక్షణాయ. అర్ధరాత్రే గ్రామ ప్రముఖస్య సేవకః తస్మిన్ కార్యే స్వయం తిష్టన్ తౌ ద్వౌ గృహం ప్రతి ప్రేషితవాన్. గ్రామ ప్రముఖునికి ఇద్దరు మగపిల్లలు ఉన్నారు, ద్వౌ పుత్రౌ, ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళు రాత్రౌ కృషిక్షేత్ర రక్షణాయ, పొలమును సంరక్షించడానికి పొలం కాపలాకి వెళ్ళారు.
తస్మిన్ దినే రాత్రౌ కృషిక్షేత్రం గతవంతౌ. వాళ్ళు ఆ రోజు రాత్రి కూడా పొలానికి కాపలాకి వెళ్ళారు. అయితే అర్ధరాత్రే గ్రామ ప్రముఖస్య సేవక, ఈ గ్రామ ప్రముఖకు ఉండేటువంటి ఒక సేవకుడు రాత్రి అక్కడికి వెళ్ళాడు, పొలానికి వెళ్ళి తస్మిన్ కార్యే స్వయం తిష్టన్. అయ్యా ఈరోజు కూడా మీరే వచ్చారా, నిన్న వచ్చారు మీరు, ఇప్పుడు ఈరోజు కూడా మీరే ఎందుకండి, నేను చూసుకుంటాను, మీరు ఇంటికి వెళ్ళిపోండి అని వాళ్ళిద్దరినీ పంపించేశాడు. గృహం ఆగతౌ తౌ ద్వార సమీపే శయానౌ ఉభౌ అపరిచితౌ దృష్ట్వా తౌ తర్జయిత్వా తతః అపసార్య స్వయం తత్ర శయనం కృతవంతౌ. రాత్రౌ క్రూరలుంఠాకః ఆగత్య పూర్వయోజనానుసారం స్వీయం కార్యం కృతవాన్. సరే, వాళ్ళు ఆ అర్ధరాత్రి సమయంలో ఎక్కడో పొలం నుంచి ఇంటి వరకు చేరుకున్నారు. చూస్తే బయట, ఇంటి బయట మంచాల పైన ఇద్దరు పడుకొని నిద్రపోతున్నారు. వాళ్ళిద్దరు ఏం చేశారు, ఎవరు వీళ్ళు మన ఇంటి ముందు పండుకున్నారు, మన మంచాలు వేసుకొని నిద్రపోతున్నారు, ఎవరో పరిచయం లేని వాళ్ళు అని చెప్పి లేచి, ఏ ఎవర్రా మీరు మా ఇంటి ముందు పడుకున్నారేంటి, వెళ్ళండి అని వాళ్ళని తర్జయిత్వ బెదిరించి పంపించేశారు. ఎలాంటి ఇక్కడి నుంచి ఎక్కడో వెళ్ళి పడుకోపోండి, మా ఇంటి దగ్గర పడుకున్నారు, ఎవర్రా మీరని వాళ్ళని ఏం చెప్పనీయకుండా వీళ్ళు ప్రెసిడెంట్ కుమారులు కదా, బాగా గట్టిగా వాళ్ళ జులుం చూపించి వాళ్ళని తరిమేశారు. తరిమేసి ఆ మంచాలని కొంచెం అలా జరుపుకొని వాళ్ళు పడుకున్నారు. రాత్రౌ క్రూరలుంటాక, వీడు ఈ దోపిడీదారుడు ఉన్నాడు కదా, భయంకరమైన స్వభావం గలవాడు, వీడు వచ్చాడు. పూర్వ యోజనానుసారం వాడు ముందు ఒక యోజన, పథకం, యోజన అంటే ఒక ప్లాన్, ఒక పథకం వేసుకున్నాడు. దీని ప్రకారం వీళ్ళని చంపేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలని ఏదో అనుకోని వచ్చాడు. ఆ అనుకోని వచ్చినటువంటి ప్రకారం తాను వీళ్ళని చంపేశాడు. వాళ్ళు తన పని పూర్తి చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తౌ ద్వౌ అపి వణిజౌ పార్శ్వే విద్యమానాయాం గోశాలాయాం శయనం గోశాలాయాం శయానౌ రాత్రిం యాపితవంతౌ. అర్ధరాత్రి సమయంలో వెళ్ళగొడితే వాళ్ళు మాత్రం ఎక్కడికి వెళ్తారు? అలా పక్కకి వెళ్ళిపోతే అక్కడ ఒక గోశాల కనపడింది. అరే ఇక్కడ ఈ గోశాలలో పడుకుందామని చెప్పేసి అక్కడ ఏదో గడ్డో ఏదో వేసుకొని అక్కడ పడుకొని నిద్రపోయారు. ఎవరు? వ్యాపారులు ఇద్దరు.
ప్రాతః ఉత్థాయ తౌ ధన్యవాదం వక్తుం గ్రామప్రముఖం యదా ఆహ్వాతుం ఉద్యుక్తౌ తావతా తత్ర రక్తప్రవాహ దృష్టః. ప్రొద్దున్నే వాళ్ళు లేచారు, ఇంక వెళ్ళిపోదాం అనుకున్నారు. మనకి రాత్రి భోజనం పెట్టి ఇంత వ్యవస్థ చేశారు, గ్రామ ప్రముఖికి ధన్యవాదాలు చెప్పి వెళ్ళాలి అని చెప్పేసి ఇంటి దగ్గరకు వచ్చి తలుపు కొట్టాడు. అక్కడ వచ్చి చూసేసరికి తావతా రక్త ప్రవాహ, అక్కడ ఇంటి బయట రక్త ప్రవాహం. తౌ భీత్యా గ్రామ ప్రముఖం ఆహూతవంతౌ. వాళ్ళు భయపడిపోయి వెంటనే గ్రామ ప్రముఖును గట్టిగా పిలిచారు. గ్రామ ప్రముఖ పుత్రయోః ఏవ మృతశరీరౌ దృష్ట్వా స్వశిరః గృహీతవాన్. గ్రామ ప్రముఖ వచ్చి తన కుమారుల యొక్క మృతదేహాలను చూసి తల పట్టుకొని కూర్చున్నాడు. పరేభ్యః నిర్మితే గర్తే కదాచిత్ స్వస్యేవ పతనం భవితుమర్హతి. పక్కవాడి కోసం తీసినటువంటి గర్తే గుంతలో కదాచిత్ ఒకప్పుడు స్వసేవ పతనం తనే పడవలసిన పరిస్థితి భవితుమర్హతి రావచ్చు కూడా. అలా ఇప్పుడు ఏం జరిగింది? ఎవరో అపరిచితులైనటువంటి వ్యక్తులు ఇంటికొచ్చి ఆశ్రయం అడిగితే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాజేద్దాం అనేటువంటి పాపబుద్ధి గ్రామ ప్రముఖు కడగడం వల్ల అతడు దానికి పథకం వేశాడు దోపిడీ దొంగతో కలిసి. దోపిడీ దొంగ సరేనన్నాడు, నా చేతికేమి మంట అంటకూడదు అనుకొని ఈ గ్రామ ప్రముఖు లోపల హాయిగా పడుకొని నిద్రపోయాడు. కానీ గ్రామ ప్రముఖు వాళ్ళ ఇద్దరు అబ్బాయిలు ఇరుక్కుంటారని అతడు ఆలోచన చేయలేదు. ఎందుకని? వాళ్ళిద్దరూ చక్కగా పొలానికి వెళ్ళారు పనిచేయడానికి. అయితే ఈ గ్రామ ప్రముఖ యొక్క సేవకుడు అర్ధరాత్రి పొలానికి వెళ్ళి, ఏమయ్యా ఈరోజు కూడా మీరే వచ్చారేంటి, మీరు ఎప్పుడూ వస్తూ ఉన్నారు, కానీ ఇది సరైంది కాదు, ఈరోజు నేను ఉంటాను, మీరు వెళ్ళండి అని పాపం వాళ్ళని సగౌరవంగా ఇంటికి పంపించాడు. గ్రామ ప్రముఖ యొక్క సేవకుని యొక్క సేవానిరతి అది. వాళ్ళు ఏం చేశారు, ఏదో ఎట్టాగు వచ్చాములేవే ఇక్కడే పడుకుంటామని అనకుండా సరే పద ఇంటికి వెళ్ళి పడుకుందామని చెప్పేసి ఇద్దరు ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి సరికి బయట ఎవరో ఇద్దరు అపరిచిత వ్యక్తులు పడుకొని ఉన్నారు. వాళ్ళు తమ ఇంటికి వచ్చినటువంటి అతిథులు, తండ్రి చెప్తే పడుకున్నారనే విషయం వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళు ఏం చేశారు, ఏ ఎవరయ్యా మీరు ఇక్కడ పడుకున్నారు, లేండి లేండి వెళ్ళిపోండి అని చెప్పేసి మంచాలు ఖాళీ చేపించి ఆ మంచాల మీదే పడుకొని నిద్రపోయారు. మనం ఇంట్లోకి ఏం వెళ్తాంలే ఈ సమయంలో వాళ్ళని ఏం లేపుతామని పడుకున్నారు. అది అక్కడ కొంప ముంచింది. ఇతను వచ్చాడు దోపిడీ దొంగ. ఆ చీకట్లో ముసుగు మసగ మసగ చీకట్లో వాళ్ళు ఎవరో ఇద్దరు పడుకొని ఉన్నారు. ఆ ముందుగా ఈ గ్రామ ప్రముఖు చెప్పాడు కాబట్టి వాళ్ళిద్దరే వీళ్ళిద్దరు అనుకొని గప్చిప్గా ఏదో ఒక పథకం వేసుకొని వచ్చాడు. ఆ పథకం ప్రకారం వాళ్ళని చంపేశాడు. కాబట్టి పాపబుద్ధి ఉండడం అనేది ఏదో ఒక సమయంలో మనిషిని దెబ్బతీస్తుంది అని ఈ కథ మనకు చెబుతుంది. ప్రశ్నల్లో ఇక్కడ చూడండి, ప్రశ్న అని ఇచ్చారు, ప్రశ్నాహ అది. వణిజోహో మైత్రి కీదృశి, వణిజోహో మైత్రి ప్రగాఢ ప్రగాఢ. గ్రామ ప్రముఖస్య మనసి కా ఉత్పన్న, గ్రామ ప్రముఖస్య మనసి పాపబుద్ధి ఉత్పన్న. గ్రామ ప్రముఖస్య కతి పుత్రౌ, ద్వౌ పుత్రౌ. వణిజౌ కుత్ర రాత్రిం యాపితవంతౌ, వణిజౌ గోశాలాయాం రాత్రిం యాపితవంతౌ అనేవి సమాధానాలు.